హాయ్ అండి, welcome back to our channel. Last వీడియోలో అయితే ఈ లాంగ్ ఫ్రాక్ కటింగ్ అయితే చూపించండి. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని ఈ వీడియోలో అయితే స్టిచ్చింగ్ చేసుకోవడం అయితే చూపిస్తున్నా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఫ్రాక్ ఎలా కుట్టుకోవాలనేది క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఫస్ట్ అయితే హ్యాండ్స్ అయితే కుట్టేస్తున్నా అండి. ఈ 2 హ్యాండ్స్ తీసుకొని ఫస్ట్ కింద సైడ్ వచ్చేసి ఫోల్డ్ చేసుకోవాలి. దారాలు బయటికి రాకుండా ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకొని స్ట్రేట్గా కుట్టేసేయండి. ఇంకో హ్యాండ్ కూడా సేమ్ ఇలాగే వేసుకోవాలి. ఈ హ్యాండ్స్ వచ్చేసి బెలూన్ హ్యాండ్స్ అండి. ఈ కటింగ్ క్లియర్గా చూపించాను లాస్ట్ వీడియోలో. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసినట్లయితే మీకు ఆ వీడియో కూడా ఉంటుందండి. కొత్త వాళ్ళకు కూడా చాలా క్లియర్గా అర్థమయ్యేటట్టు ప్రతి పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. ఈ వీడియోలో అయితే క్లియర్గా స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలని చూపిస్తాను. 2 హ్యాండ్స్ ఇలాగే నీట్గా ఫోల్డ్ చేసి కుట్టుకోండి. దారాలు అనేవి బయటికి రాకుండా చూసుకొని ఇలా నీట్గా కుట్టేసేయండి. ఇలా కుట్టిన తర్వాత ఈ కింది సైడ్ వచ్చేసి ఎలాస్టిక్ పెట్టి అయితే కుడుతున్నాయండి హ్యాండ్కి. ఈ ఎలాస్టిక్ ఎంత తీసుకోవాలి అంటే మన చేతి లూజులో 1 ఇంచు లేకపోతే ఇంచున్నరంతా తక్కువ తీసుకోవాలి. ఇక్కడ చేతి లూజ్ వచ్చేసి 11 ఇంచులండి. నేనైతే 10 ఇంచుల ఎలాస్టిక్ అయితే తీసుకున్నాను. ఎలాస్టిక్ని సెంటర్కి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే హ్యాండ్ కూడా ఇలా ఫోల్డ్ చేసి సెంటర్కి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా సెంటర్కి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎలాస్టిక్ వచ్చేసి కింద 1 ఇంచు వదిలేసి ఇక్కడ నుంచి అయితే ఇక్కడ చూపిస్తున్నట్లు ఇలా స్టార్ట్ చేయాలండి. సైడ్ ఖర్చు కూడా వదిలేయాలి. సైడ్ ఖర్చు మనం ఎంతైతే వదిలేసామో అక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు హ్యాండ్కి అలాగే ఎలాస్టిక్కి సెంటర్ మార్కింగ్ చేసాం కదా, ఆ రెండు మార్కింగ్లు కలిపి ఇలా టైట్గా పట్టుకోవాలండి. అలాగైతేనే మనకి ఈవెన్గా వస్తుందన్నమాట. ఈ గ్యాదరింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది, ఒక దగ్గర ఎక్కువ తక్కువ కాకుండా. చూడండి, సెంటర్ మార్కింగ్ ఇలా పట్టుకొని ఒక చెయ్యి వెనక ఇలా వేసేసి లాగుతూ ఇలా కుట్టాలి. ఇలాగైతే మనకి కరెక్ట్గా వస్తుంది. హాఫ్ హాఫ్ పార్ట్ వచ్చేసి కరెక్ట్గా వస్తుంది. ఇంకా ఈ మిగిలిన సగాన్ని కూడా 2 ఇంచుల సైడ్ ఖర్చులకు వదిలేసి అక్కడ వరకు ఎలాస్టిక్ లాగి పట్టుకొని ఇలా కుట్టేసేయాలి. ఓకేనండి, అర్థమైందని అనుకుంటున్నా. ఇలా కుడితేనే మనకి కరెక్ట్గా వస్తుంది. ఒక దగ్గర హెచ్చు తగ్గులు లేకుండా మొత్తం నీట్గా వస్తుంది అనమాట. అంటే గ్యాదరింగ్ మొత్తం ఒకేలాగా వస్తుంది. దీనిపైనుంచి ఇంకో కుట్టు అయితే వేసేసుకుంటున్నా. ఈ ఎలాస్టిక్ ఇలా మనం ముందు సైడ్ లాగినప్పుడు వెనక్కి కూడా ఇంకో చేత్తోని లాగి కుట్టుకోవాలండి, లేకపోతే నీడిల్ అనేది ఇరిగిపోతుంది. చూడండి, హ్యాండ్ దగ్గర గ్యాదరింగ్ ఎంత నీట్గా వచ్చేసింది. ఈ పైన చిన్న చిన్న కుచ్చులు అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ నేను కటింగ్ చేసేటప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కుచ్చులు పెట్టుకోవాలనేది ముందే మార్కింగ్ చేసి అయితే పెట్టాను. సేమ్ అలాగే కుట్టుకుంటున్నా అండి. చిన్న చిన్న కట్స్ అయితే పెట్టేశాను అనమాట, ఎక్కడి నుంచి కుచ్చులు స్టార్ట్ చేయాలనేది. ఈ మార్కింగ్ దగ్గర నుంచి చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే ఎన్ని వస్తాయి అన్ని ఈ నాచ్ దగ్గర నుంచి లాస్ట్ నాచ్ వరకు అయితే చిన్న చిన్న కుచ్చులు అయితే పెట్టుకోవాలి. మొత్తం కుచ్చులు పెట్టిన తర్వాత హ్యాండ్ అయితే ఇలా ఉందండి. హ్యాండ్కి అయితే లైనింగ్ వేయడం లేదు. మీరు కావాలనుకుంటే లైనింగ్ వేసుకోవచ్చు. లైనింగ్ వేస్తే కొంచెం లావుగా వచ్చేసి బెలూన్ హ్యాండ్ లుక్ అనేది మంచిగా ఉండదు, అందుకనే లైనింగ్ అయితే వేయడం లేదనమాట.
చూడండి, ఇలాగైతే హ్యాండ్ లుక్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ మనం ఈ బాడీని అయితే కుట్టుకోవాలి. నేను ఇక్కడ లైనింగ్ అలాగే మెయిన్ పీస్ వచ్చేసి అటాచ్ చేశాను. అంటే సాటిన్ లైనింగ్ అలాగే ఆర్గెంజా క్లాత్ ఏదైతే తీసుకున్నామో అది రెండు కలిపేసి నేను కుట్టుకొని అయితే పెట్టానండి రెడీగా. ఇక్కడ సాటిన్ క్లాత్ షైనింగ్ వచ్చేసి పైకి వచ్చేటట్టు చూసుకోవాలి. షైనింగ్ లేని సైడ్ వచ్చేసి కింది సైడ్ వచ్చేటట్టు చూసుకోవాలి. నేను బాడీకి కాటన్ లైనింగ్ కూడా తీసుకున్నా అండి, ఎందుకంటే హీట్ ఎక్కువ ఉంటుందండి. ఓన్లీ సాటిన్ అయితే వేసుకోలేమన్నమాట, అందుకని కాటన్ కూడా తీసుకున్నా లోపలికి. ఓన్లీ బాడీకి మాత్రమే కాటన్ లైనింగ్ అయితే తీసుకున్నాను. ఇక్కడ నెక్ అయితే డ్రాప్ నెక్ తీసుకున్నామండి. ఈ నెక్ చుట్టూ ఒక పావించు ఖర్చు వదులుకుంటూ ఇలా చుట్టూ కుట్టేయండి. అంటే పాదం వరుస కుట్టు వదులుకొని ఇలా మొత్తం కుట్టేసేయండి. కుట్టిన తర్వాత ఈ ఖర్చుని కట్ చేసేయాలి. ఏదైతే సాటిన్ మెయిన్ పీస్ ఉంది కదా, అక్కడ నెక్ అయితే కట్ చేయలేదు. ఇలా కుట్టుకున్న తర్వాత ఈ నెక్ని అయితే కట్ చేసుకోవాలండి. ఇలా నెక్ని కట్ చేసుకున్న తర్వాత ఈ రౌండ్ షేపుల్లో అయితే చిన్న చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలి. లేకపోతే మనకి ఈ నెక్ షేప్ అనేది కరెక్ట్గా తిరగదు. ఖచ్చితంగా ఈ కట్స్ అయితే ఇవ్వాలి. నెక్ మొత్తం ఇలా ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని అయితే ఇలా రిటర్న్ తిప్పేసుకోవాలి. నీట్గా తిరిగిపోతుందండి. ఇలా నీట్గా తిప్పుకున్న తర్వాత దీనిపైనుంచి ఒక కుట్టు అయితే వేసేయాలి. చూడండి, ఇక్కడ నేను కుట్టు కూడా వేసేసి చూపిస్తున్నాను. పైనుంచి ఒక పాదం వరుసంత కుట్టు అయితే వేసుకున్నాను. తర్వాత ఈ లైనింగ్ని మొత్తం అటాచ్ చేసేయాలన్నమాట. ఆల్రెడీ మనం సాటిన్ ఇంకా మెయిన్ పీస్ ఆర్గంజా క్లాత్ కుట్టుకున్నాం కదా, దీనిపైన కాటన్ లైనింగ్ ఏదైతే వేసి కుట్టామో అది రెడీ మెజర్మెంట్ అనమాట. ఇది కుట్టుకున్న తర్వాత దానికి సమానంగా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చులన్నీ నీట్గా ఇలా కట్ చేసుకొని ఇప్పుడు బ్యాక్ డాట్ అయితే కుట్టేసుకోవాలి. బ్యాక్ డాట్ నేను డైరెక్ట్గా కుట్టేయకుండా ఇలా ఫస్ట్ అయితే ఒక కుట్టేసుకుంటున్నా. ఇక్కడ డాట్ లెంత్ వచ్చేసి 4.5 ఇంచులు ఖర్చుతో కలిపి తీసుకుంటున్నా. 4.5 ఇంచుల దగ్గరికి స్ట్రైట్గా ఒక కుట్టేసుకోవాలి ఇలాగా. ఎందుకంటే ఇక్కడ మనకి 3 లైనింగ్లు ఉన్నాయి కదా, ఇలా కుట్టేసుకోకపోయినట్లయితే ఏదన్నా ఒక పీసు వదిలేసే ఛాన్స్ ఉంటుంది అనమాట. డైరెక్ట్గా డాట్ పట్టేయకుండా ఇలా ఫస్ట్ ఒక కుట్టేసుకొని మనం డాట్ కుట్టుకున్నట్లయితే నీట్గా వచ్చేస్తుంది. ఈ డాట్ విడత వచ్చేసి 1 ఇంచ్ వచ్చేటట్టు చూసుకోండి. అంటే ఫోల్డింగ్ మీద హాఫ్ ఇంచ్ రావాలన్నమాట. మనం కటింగ్ చేసేటప్పుడు డాట్ కోసం 1 ఇంచ్ ఏదైతే వదిలామో దాన్ని ఇక్కడ కుట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ విడతో డాట్ పట్టుకుంటే హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ మొత్తం కలిపి మనకి 1 ఇంచ్ అయితే అవుతుంది. ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలాగే కుట్టుకోవాలి. మనకి ఫ్రాక్ బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ నెక్ అయితే కుట్టుకోవాలి. నెక్ వచ్చేసి ఇక్కడ చిన్న ఈ వీడియో క్లిప్ అయితే మిస్ అయిందండి. స్కాలప్ డిజైన్ నెక్కి లైక్ చేసామన్నమాట. స్కాలప్ డిజైన్ కట్ చేసి ఫీజింగ్ కట్ చేసి డైరెక్ట్గా కాటన్ లైనింగ్ ఏదైతే తీసుకున్నామో దానికి అంటించేసుకోవాలి. ఇలాగా అంటించుకొని మనం ఆల్రెడీ ఆర్గంజా క్లాత్ సాటిన్ కలిపేసి కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఈ కాటన్ లైనింగ్ ఏదైతే ఉందో మనం ఫీజింగ్ అంటించాం కదా, దాన్ని ఇలా వేసేసి చుట్టూ కుట్టేయాలన్నమాట. ఫస్ట్ అయితే నెక్ రౌండ్ అయితే కట్ చేయలేదు నేను కాటన్ లైనింగ్కి, ఎందుకంటే ఫీజింగ్ కట్ చేసి ఇలా అంటించిన తర్వాత కట్ చేసుకుందామని నేను ముందైతే నెక్ రౌండ్ని కట్ చేయలేదన్నమాట.
ఇలా స్కాలప్ డిజైన్ మొత్తం కుట్టుకున్న తర్వాత ఈ కట్స్ అన్ని ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. కట్ చేసుకున్న తర్వాత ఈ కట్స్ దగ్గర చిన్న చిన్న నాచులు అయితే పెట్టుకోవాలి. అలాగైతేనే మనకి ఈ స్కాలప్ డిజైన్ అనేది నీట్గా తిరుగుతుందండి, లేకపోతే నీట్గా పల్టీ అవ్వదు. మనకి కుట్టు దగ్గర వరకు దగ్గరగా కట్ చేసుకోవాలి. అలాగే కుట్టు అనేది కట్ అవ్వకూడదండి. కుట్టు కట్ అయిందంటే మనకు అసలు సెట్ అవ్వదు అనమాట. సెట్ చేసుకోవడానికి మళ్ళీ చాలా టైం అయితే పట్టేస్తుంది. అలాగే షేప్ కూడా నీట్గా రాదు. కుట్టు దగ్గర వరకు నాచు పెట్టుకుంటేనే మళ్ళీ మనకి డిజైన్ అనేది నీట్గా తిరుగుతుంది. మొత్తం కట్ పెట్టుకున్న తర్వాత ఇలా నీట్గా తిప్పేసేయండి. మొత్తం ఇలా నీట్గా టర్న్ చేసిన తర్వాత ఈ పైనుంచి పక్క నుంచి ఒక కుట్టు ఇలా వేసుకోండి. మొత్తం కుట్టుకున్న తర్వాత నెక్ డిజైన్ అయితే ఇలా వచ్చిందండి. చుట్టూ లైనింగ్ అటాచ్ చేసేసి ఎక్స్ట్రా ఖర్చులు కూడా కట్ చేసేసి ఇలా పెట్టేసాను అనమాట. మొత్తం ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ డాట్స్ ఎలాగైతే కుట్టుకున్నామో ఫ్రంట్ కూడా సేమ్ అలాగే డాట్స్ కుట్టేసుకోవాలి. ఇక్కడ కూడా మనం 1 ఇంచ్ డాట్కి అయితే వదిలామండి. అంటే ఈ ఫోల్డింగ్ మీద మనకి డాట్ విడ్త్ వచ్చేసి హాఫ్ ఇంచ్ వచ్చేటట్టు చూసుకొని లెంత్ ఆల్రెడీ మార్కింగ్ చేసాం కదా, అక్కడ వరకు చూసుకొని కుట్టుకోండి. ఇలా డాట్స్ పట్టుకున్న తర్వాత ఈ ఫ్రంట్ బ్యాక్ మనకి రెడీ అయిపోయింది కదా, షోల్డర్ దగ్గర జాయింట్ చేసేయాలంటే ఫ్రంట్ బ్యాక్ కలిపి అటాచ్ చేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర మనం హాఫ్ ఇంచ్ ఖర్చు ఏదైతే వదులుకుంటామో సేమ్ అంతే ఖర్చు పట్టుకొని హెచ్చు తగ్గులు లేకుండా ఇలా నీట్గా కుట్టేసుకోండి. ఈ కుట్టు పైన ఇంకో కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అయితే కుట్టేసేయాలండి. హ్యాండ్ జాయింట్ అయితే చేసేద్దాము. ఇక్కడ ఆల్రెడీ హ్యాండ్ రెడీగా కుట్టి పెట్టుకున్నాం కదా, ఇక్కడ స్టార్టింగ్ నుంచి అయితే నేను హ్యాండ్ అయితే జాయింట్ చేసేస్తున్నాండి. ఇక్కడ సెంటర్ చూసుకోండి, సెంటర్ నాచ్ ఒకటి ఉంటుంది. సెంటర్ నాచ్ వచ్చేసి మనకి షోల్డర్ జాయింట్ దగ్గరికి వచ్చేటట్టు చూసుకోండి. ఒకవేళ తక్కువ అయిందంటే ఈ కుచ్చులు పెట్టాం కదా, అక్కడ ఒక కుచ్చు ఇప్పితే మనకి సరిపోతుంది. ఒకవేళ ఎక్కువ వచ్చింది అనుకుంటే ఒక కుచ్చు పెడితే అడ్జస్ట్ అయిపోతుంది అనమాట. ఇక్కడైతే నాకు కరెక్ట్గా వచ్చేసిందండి, ఎక్కడ ఎక్కువ తక్కువ అయితే రాలేదనమాట. కరెక్ట్గా సరిపోయింది హ్యాండ్ వచ్చేసి. ఇలా మొత్తం కుట్టుకున్న తర్వాత ఈ కుట్టు పై నుంచి ఇంకో కుట్టు వేసేయాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇంకో హ్యాండ్ కూడా సేమ్ ఇలాగే జాయింట్ చేసుకోండి. మనకి ఇక్కడ ఫ్రాక్ బాడీ అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి గేర్ కోసం నేను ఆల్రెడీ సాటిన్ క్లాత్ వచ్చేసి బాటమ్ ఫోల్డ్ చేసేసి రెడీగా పెట్టాను. అలాగే ఎక్స్ట్రా జాయింట్స్ అయితే వచ్చాయి కదా, జాయింట్స్ కూడా అటాచ్ చేసే అంటే జాయింట్ చేసేసాను అనమాట. ఈ కింది ఫోల్డింగ్ వచ్చి ఇలా ఫోల్డ్ చేసేసాను పోగులు బయటికి రాకుండా. ఈ సాటిన్ క్లాత్ వచ్చేసి షైనింగ్ ఇలా పైకి వేసుకొని దీనిపైన ఈ ఆర్గెంజా క్లాత్ వేసుకోండి. మనం మెయిన్ పీస్ ఏదైతే తీసుకుంటామో దానిపైన వేసుకోవాలి. ఇక్కడ సాటిన్ వచ్చేసి షైనింగ్ పైకి వచ్చేటట్టు ఖచ్చితంగా చూసుకోండి. ఇక్కడ నడుము దగ్గర రెండు కలిపి కుట్టేస్తున్నాను అనమాట. ఒక్కొక్కటి సపరేట్ సపరేట్ జాయింట్ చేయకుండా రెండు కలుపుకొని ఇలా కుట్టుకున్న తర్వాత బాడీకి అయితే జాయింట్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుందండి. ఇక్కడ సాటిన్ క్లాత్ అలాగే పైన ఆర్గెంజా క్లాత్ రెండు కలిపి కుట్టేశానండి. చూడండి ఇక్కడ పైన షైనింగ్లో అయితే వచ్చేటట్టు చూసుకోవాలి. ఈ క్లాత్ కుట్టిన తర్వాత సెంటర్కి ఇలా ఒక నాచు పెట్టుకోండి. సెంటర్ నాచు పెట్టేసి ఇప్పుడు బాడీ తీసుకోండి. బాడీ ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆ బాడీ తీసుకొని ఈ బాడీ కూడా సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసి సెంటర్కి ఒక నాచు పెట్టుకోండి.
ఇప్పుడు బాడీకి నాచు పెట్టాం కదా సెంటర్ నాచు, అలాగే గేర్ దగ్గర నాచు పెట్టాం కదా సెంటర్ నాచు. ఇలా నాచు పెట్టుకుంటే మనకి హెచ్చు తగ్గులు రాకుండా కరెక్ట్గా ఈ సైడ్ నుంచి జాయిన్ చేసినప్పుడు ఈ రెండు సెంటర్ నాచులు కలిసేటట్టు చూసుకోండి. పైన పీసు కొంచెం టైట్గా లాగి పట్టుకోండి, కింది సైడ్ అయితే కొంచెం లూజ్గా వదిలేసి అడ్జస్ట్ అయితే చేసుకోవాలండి. ఎందుకంటే ఈ గేర్ ఏదైతే కట్ చేసామో అది క్రాస్లో ఉంది కాబట్టి సాగిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకని కొంచెం లూజ్గా కింది పీస్ వదిలేసి పైన బాడీని కొంచెం టైట్గా పట్టుకొని కరెక్ట్గా నాచు నాచు కలిసేటట్టు చూసుకోండి. సెంటర్ నాచు ఏదైతే పెట్టామో ఈ రెండు నాచులు కలవాలన్నమాట. కరెక్ట్గా కలిస్తే మనకి ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ రాకుండా కరెక్ట్గా వచ్చేస్తుందండి. చూడండి ఇక్కడైతే కరెక్ట్గా వచ్చింది, ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా. ఇప్పుడు ఈ కుట్టు పై నుంచి ఇంకో కుట్టు కూడా వేసుకోండి. ఇలా కుట్టుకున్న తర్వాత చూడండి నేను ఇప్పుడు చూపిస్తాను ఎలా వచ్చిందని. ఎక్కడ ఎంత ముడత కూడా రాకుండా చాలా నీట్గా వచ్చేసింది. మనకి ఇలాగైతే సెట్ అవ్వాలన్నమాట. ఇలాగే ఇంకో సైడ్ గేర్ను కూడా జాయిన్ చేసేసుకోండి. జాయిన్ చేసుకున్న తర్వాత నేను నడుము దగ్గర ఓవర్లాక్ కూడా చేసేసి ఇలా రెడీగా పెట్టానండి. అంటే రెండు సైడ్లు గేర్ జాయిన్ చేసేసి ఓవర్లాక్ కూడా చేశాను అనమాట. ఇప్పుడు సైడ్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తా అండి. ఫస్ట్ ఇక్కడ నడుము దగ్గర జాయింట్ చేసాం కదా, ఈ రెండు జాయింట్లు కరెక్ట్గా చూసుకోండి హెచ్చు తగ్గులు లేకుండా. ఇక్కడ ఈ లైనింగ్ సాటిన్ లైనింగ్ ఏదైతే వేసామో అది వదిలేసి లోపల ఆర్గంజా ఉంది కదా, ఇక్కడ ఫ్రాక్ మొత్తం ఉల్టాలో ఉందండి. ఇలా మెయిన్ పీస్ని స్ట్రేట్గా కుట్టేసుకోండి. హాఫ్ ఇంచ్ ఖర్చుతోని స్ట్రేట్గా కింది వరకు కుట్టేసుకోండి. ఇలా కుట్టుకుంటే సైడ్ కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందండి. ఫ్రాక్ కుట్టేటప్పుడు ఎప్పుడైనా సరే లైనింగ్ని అలాగే మెయిన్ పీస్ని కలిపి అయితే కుట్టకూడదనమాట. దేనికది సపరేట్గా అయితే సైడ్ కుట్టుకోవాలి. కింది వరకు ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు బాడీ అంటే హ్యాండ్ జాయింట్ దగ్గర నుంచి స్ట్రేట్గా ఇంకో కుట్టేసుకోవాలి. ఇప్పుడు సైడ్ మొత్తం క్లోజ్ చేసేయాలన్నమాట. అది ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడ మనం ఆల్రెడీ హ్యాండ్కి వచ్చేసి 2 ఇంచుల సైడ్ ఖర్చు వదిలేసి ఎలాస్టిక్ అయితే వేసాం కదా, ఆ ఎలాస్టిక్ దగ్గర నుంచి అయితే మనము ఇప్పుడు చేతి లూజ్ని అయితే తీసుకోవాలి. ఓకేనండి. ఇక్కడ చేతి లూజ్ని అయితే నేను కొలవడం లేదు. ఎలాస్టిక్ ఎక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిందో అక్కడ నుంచి ఒక లాక్ చేసుకొని స్ట్రేట్గా అయితే కుట్టేసేస్తున్నా. మనం సైడ్ ఎంత ఖర్చు అయితే వదిలేమో అంత ఖర్చులు సైడ్కి వదులుకుంటూ కుట్టేసేయాలండి. ఇక్కడ నేను 2 ఇంచులు ఖర్చులు అయితే వదిలాను కదా, ఆ సైడ్కి 2 ఇంచులు ఖర్చులు వదులుకుంటూ ఇలా కుట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ నడుము దగ్గర ఆల్రెడీ మనము ఆర్గంజా క్లాత్ నడుము దగ్గర నుంచి కిందికి అయితే కుట్టేసాం, అంటే జాయింట్ చేసేసాము. ఇప్పుడు జాయింట్ చేసుకున్న ఈ మెయిన్ పీస్ని లోపలికి అనేయాలండి. ఇక్కడ చూపిస్తున్నట్లు చూడండి, లోపలికి అనేసి ఈ సైడ్కి వచ్చేసి ఓన్లీ లైనింగ్ పీస్ మీదే కుట్టొచ్చేటట్టు చూసుకోండి. ఇక్కడ క్లియర్గా చూడండి, ఇక్కడ ఆల్రెడీ కుట్టేసేసాం, అంటే సైడ్ కుట్టేసాం కదా మెయిన్ పీస్కి, అది లోపలికి అనేసి ఓన్లీ లైనింగ్ని సైడ్ హాఫ్ ఇంచ్ ఖర్చు పట్టుకొని కింది వరకు అయితే కుట్టేసేయాలి. అలాగే మనకి బాడీకి సైడ్కి ఎన్ని కుట్లు కావాలంటే అన్ని కుట్లు వేసుకోండి. ఇక్కడ నేను చూపించినట్టు కనుక ఈ సైడ్ గేర్ అనేది జాయింట్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుందండి, చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఈజీగా కుట్టుకోవచ్చు. ఇక్కడ సైడ్కి మనకి ఎన్ని కుట్లు కావాలంటే అన్ని కుట్లు వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మనం ఇంకో సైడ్ కూడా కుట్టేస్తే మనకి ఫ్రాక్ మొత్తం రెడీ అయిపోయినట్లేనండి. ఈ ఫ్రాక్ నేను కింద బాటమ్ దగ్గర వచ్చేసి పీకో చేపిస్తున్నాను అనమాట. పీకో చేసిన తర్వాత మొత్తం ఫైనల్ లుక్ ఎలాగొచ్చిందో చూపిస్తాను.
ఈ వీడియో కనుక మీరు ఇప్పటి వరకు చూసింటే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో 2 లేయర్స్ ఫ్రిల్స్ ఫ్రాక్ ఎలా కుట్టుకోవాలని క్లియర్గా పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేసి అయితే వీడియో చేసి పెట్టానండి. ఒకసారి కావాలనుకుంటే ఆ వీడియోని కూడా చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. Thank you for watching. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఫ్రాక్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇక్కడ బాటమ్ దగ్గర అయితే పీకో చేపించామన్నమాట. మనకి అంబ్రెల్లా ఫ్రాక్కి పీకో చేపిస్తేనే ఆ లుక్ అనేది బాగా కనిపిస్తుందండి. నార్మల్గా మిషన్ మీద కూడా కొంతమంది కుడతారు, కానీ మిషన్ మీద కంటే పీకో చేపిస్తేనే పీకో లుక్ అనేది వేరే ఉంటుంది. ఫ్రాక్ లుక్ మొత్తం మనకి పీకోలోనే ఉంటుందండి అంబ్రెల్లా కట్కి.